చిత్తూరు జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా ములకల చెరువులో తెలుగుదేశం పార్టీ తంబళ్ళపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి అనుచరులు జనార్దన్ రావు నకిలీ మద్యం తయారు చేస్తూ దొరికిపోయాడు. అంటే ఆ వ్యక్తి అయితే ప్రస్తుతం ఇండియాలో లేడు, విదేశాల్లో ఉన్నాడట. ఏ వన్గా అతన్ని చేర్చారు. కేవలం ములకల చెరువులోనే కాకుండా కృష్ణా జిల్లాలోని, ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నంలో కూడా పెద్ద ప్లాంటే పెట్టాడు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టినంత ఈజీగా ఈయన నకిలీ మద్యం తయారు చేయటం ప్రారంభించాడు. అది ఒక ఐదారు నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. పెద్ద ఎత్తున లారీ లారీలు తయారు చేస్తా ఉన్నాడు. కృష్ణా జిల్లా చెందిన కొడాలి శ్రీనివాసరావు అంట ఒక వైసీపీకి చెందిన కార్యకర్త, మరికొంతమంది వైసీపీ వాళ్ళని కూడా కలుపుకున్నాడు. మరి చేసేది అరాచకం అతనికి కూడా తెలుసు కాబట్టి తేడా కొడితే మరలా వైసీపీ నాయకులు కూడా ఉంటే బాగుంటుందని వైసీపీ నాయకులను కూడా చేర్చుకున్నాడు. దీని మీద తెలుగుదేశం పార్టీకి పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది. సహజంగానే వైన్ షాపులు మండలానికి ఒకటి, గ్రామీణ ప్రాంతాల్లో రెండు ఉంటాయి. ఇక మున్సిపాలిటీలు అయితే బార్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో బెల్ట్ షాపు ఉంటుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా, రేపు మరెవరు ముఖ్యమంత్రి వచ్చినా బెల్ట్ ఊడదీయడం అనేది ఎవరికి సాధ్యం కాదు. ఎందుకంటే మండల కేంద్రాలు చాలా గ్రామాలకి ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటాయి, పది కిలోమీటర్ల దూరం ఉంటాయి, పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటాయి. నైట్ ఎనిమిదింటికి తొమ్మిదింటికి తాగాలనిపించినాడు మండల కేంద్రానికి పోయి క్వార్టర్ కొనుక్కొచ్చుకునే పరిస్థితి ఉండదు. ఆ రోడ్లు కూడా సరిగా ఉండవు. అందువల్ల ప్రతి గ్రామంలో ఎవడైతే షాపు లీజుకు తీసుకున్నాడో మండల కేంద్రంలో వాడే ప్రతి గ్రామంలో బెల్ట్లు ఏర్పాటు చేస్తాడు. డోర్ డెలివరీ చేయకపోయినా కూడా సమీపం వాకబుల్ డిస్టెన్స్లో సరుకు అందుబాటులో ఉంచుతాడు. దాన్ని బెల్ట్ షాపులు అని పేరు పెట్టారు. బెల్ట్ షాపులు మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తున్నాయి, అందులో ఎలాంటి అనుమానం లేదు. యాభై లక్షలకో ఎనభై లక్షలకో షాపు దక్కించుకున్నాడు ప్రతి గ్రామంలో సంవత్సరానికి ఐదు లక్షలకి ఆరు లక్షలకి బెల్ట్ షాపుల విక్రయాలు కూడా చేస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత ఆ బెల్ట్ షాపులకి మందు సప్లై చేస్తాడు. షాపులో రెండు వందల రూపాయలు అమ్మే క్వార్టర్ బాటిల్ బెల్ట్ షాపులోకి వచ్చేది రెండు వందల యాభై మూడు వందలు అవుద్ది. ఇంకా నైట్ పదకొండు పన్నెండు దాటిందంటే మూడు వందల యాభై కూడా అయింది. ఈ విధంగా బెల్ట్ షాపులు కొనసాగుతూ ఉంటాయి. తాజాగా నకిలీ మద్యం తయారు చేయడం, అది తెలుగుదేశం పార్టీ కీలక నేతతో ఫోటోలు దిగి కండవాలు కప్పుకొని పెద్ద డ్యామేజే పార్టీకి చేశాడు. చంద్రబాబు నాయుడు అతను జైల్లో పెట్టినా సీరియస్ యాక్షన్ తీసుకున్న పార్టీకి అయితే డ్యామేజ్ జరిగిపోయింది.
మొలకల చెరువులో తయారు చేస్తున్న మద్యం ఇబ్రహీంపట్నంలో బ్రాండింగ్ చేస్తూ ఉండవల్లి కరకట్టకి ముప్పై శాతం కమిషన్లు అని చెప్పేసి రాసి పడేసింది. ఇక సాక్షి మీడియాలో అయితే పద్నాలుగు నెలలుగా ఈ వ్యవహారం సాగుతూ ఉంది. వేల కోట్ల రూపాయలు ఇప్పటికే విదేశాలకు తరలించారని కూడా ఇంకా నేడో రేపో మొదలు పెడతారు. లిక్కర్ స్కామ్లో అడ్డంగా ఇరుక్కుపోయి మూడు నెలలుగా జైల్లో ఉన్న చెవిరెడ్డి, రాజ్ కసిరెడ్డి, చైతన్యరెడ్డి, వెంకటేష్ నాయుడు, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ రెడ్డి వీళ్ళల్లో ఒక నలుగురికి బెయిల్స్ వచ్చినాయి. మిథున్ రెడ్డికి తాజాగా బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి ఢిల్లీ నుంచి వచ్చిన ప్రముఖ లాయర్ లూథ్రా పడి పడి వాదనలు వినిపిస్తూ ఉన్నాడు. ఇప్పటికే మద్యం కేసులో sit విచారణ పూర్తి చేసింది. ఇక దాదాపుగా విచారణ క్లోజ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక వ్యవహారం అంతా కోర్టుకు చేరింది. కోర్టులో ఎలాంటి పెద్ద పెద్ద కేసుల్లో కూడా మూడు నెలలు నాలుగు నెలల్లో బెయిల్స్ వచ్చే వచ్చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనిషి యొక్క స్వేచ్ఛకు సంబంధించిన వ్యవహారం కాబట్టి. ఏదన్నా ఉంటే మీరు తర్వాత తెలుసుకొని నాలుగు నెలలు అవుతుంది, మీరు ఇచ్చిన సాక్ష్యాలతోనే అతను పూర్తిగా జైల్లో ఉంచలేము. ఏదో ఉగ్రవాద సంబంధించిన వ్యవహారాలు ఇలాంటి సంబంధించిన వ్యవహారాలు అయితే మాత్రమే పీడీ యాక్ట్లో ఒక రెండు మూడు సంవత్సరాల వరకు లోపల ఉంచుతారు. ఈ మిగతా కేసులు మర్డర్ కేసుల్లో కూడా మూడు నెలల్లోనే బయటకు వచ్చేస్తా ఉన్నారు. మద్యం కేసులో కూడా ఇప్పటికే మిథున్ రెడ్డి బయటకు వచ్చాడు. సరే, అతని బెయిల్ మరలా రద్దు అవుద్దా లేదా అనేది హైకోర్టులో డిసైడ్ అవుద్ది. ఇక మిగతా వాళ్ళు కూడా బయటకు వస్తారు, ఎలాంటి అనుమానం లేదు. రాజకేశ్ రెడ్డి, చెవిరెడ్డి అందరూ బయటకు వస్తారు. sit ఆ కేసులో ఎలాంటి సాక్ష్యాలు ఏసీబీ కోర్టుకి ఇచ్చింది, ఏసీబీ కోర్టు తీర్పు ఎన్ని సంవత్సరాల తర్వాత ఇస్తుంది, ఆ తర్వాత మరలా హైకోర్టు ఉంటుంది, సుప్రీంకోర్టు ఉంటుంది. అది ఎప్పుడు తెలుస్తుందో తెలియదు. ఎందుకంటే రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి మీద నమోదైన పదకొండు అక్రమాస్తుల కేసుల్లో ఇప్పటి వరకు విచారణే పూర్తి కాలేదు. ప్రత్యేక కోర్టులో ప్రత్యేక కోర్టులో తీర్పు రావాలా, మరలా హైకోర్టుకు పోవాలా, సుప్రీం కోర్టుకు వెళ్ళాలి. నూట నలభై ఏడు సంవత్సరాలు అయితే గ్యారంటీగా పడుతుంది. దేశంలో అన్ని రంగాల్లో సంస్కరణలు వచ్చాయి, కానీ న్యాయ వ్యవస్థను మాత్రం భ్రష్టు పట్టించింది రాజకీయ నాయకులే. న్యాయ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తే దేశంలో ఉన్న తొంభై శాతం మంది రాజకీయ నాయకులు మొత్తం జైల్లో ఉంటారు. అందువల్ల అధికారంలో ఎవడున్నా ఆ జడ్జీల నియామకం చేపట్టరు, కోర్టుల్లో త్వరగా తీర్పులు వచ్చే వ్యవహారం చేయరు. రెండు సంవత్సరాల్లో రాజకీయ నాయకుల మీద ఉన్న కేసులన్నీ విచారించి తీర్పులు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశించినా పట్టించుకునేవాడే ఉండడు. ఊరికి ఆదేశాలు మాత్రమే, ఆచరణలో పెట్టే సిబ్బంది ఆ రైట్స్ సుప్రీంకోర్టుకు లేవు. ఆదేశాలు మాత్రమే జారీ చేస్తుంది. మరలా దాన్ని ఆచరణలో చేయాల్సింది ప్రభుత్వమే. ప్రభుత్వం ఎందుకు చేసింది? మరలా ఇటు రేపు అధికారం కోల్పోతే వాడొచ్చి ఈయన జైల్లో పెడతాడుగా. అందువల్ల ఈ కేసులు తేలవు. తెలుగుదేశం పార్టీకి పెద్ద డ్యామేజ్ జరిగింది. ఈ డ్యామేజ్ నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత పార్టీని ఎలా గట్టెక్కిస్తారు అనేది రాబోయే కొద్ది రోజుల్లో తేలిపోయింది.